బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
మాదిగలను YSR Congress ప్రభుత్వం నట్టేట ముంచిందని మాదిగ రాజకీయ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు ఆకుమర్తి చిన్న మాదిగ ఆరోపించారు. తుని మండలం తేటగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మాయమాటలతో మాదిగ ఓట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి హామీల మాట మరిచారన్నారు. అందుచేతనే ఈ ఎన్నికల్లో మాదిగలంతా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తుందని ఆయన తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించారని, ఎస్సీలకు సంబంధించిన పథకాలను రద్దు చేసి ద్రోహం చేశారన్నారు.
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాదిగలకు తీవ్ర అన్యాయం జరిగింది. మాదిగలకు రావాల్సిన హక్కులు ఏదైతే ఉన్నాయో వైఎస్ఆర్సిపి ఏర్పడిన తర్వాత నిరంతరం నిలువెత్తున 5 ఏళ్ళు మాదిగలు మోసగించబడ్డారు. అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో అత్యధిక స్థాయిలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు దళితులపైన నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి. 2019లో దళితులకి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం వీడి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దెని ఎక్కించడం కోసం మాలా మాదిగ రెల్లీలందరూ కూడా 95% మంది ఓట్లేస్తే ఆ ఓట్లేసిన ప్రజల్ని నట్టేట ముంచాడు జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా దళితులను హత్య చేసిన వారిని వెంట పెట్టుకుని తిరుగుతూ మరి ఎవరైతే ముద్దాయిలు ఉన్నాడో ఆ ముద్దాయిలను కాపాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముద్దాయిలను కాపాడిన వారికి మీరు అండగా ఉంటారా దళితులు, లేకపోతే మన పక్షాన ఉన్న చంద్రబాబు నాయుడు గారు పక్షాన ఉంటారా తేల్చుకోవాల్సింది మీరే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.